తులారాశి వారికి ఈ సంవత్సరం విశేషంగా 2025లో ఈ మాసంలో ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. తులారాశి వారికి అష్టమ గురుని యొక్క ప్రభావం చేత ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. అదే తులారాశి వారికి మిగతా గ్రహాలన్నీ ఈ సమయంలో ఇప్పుడు అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా తులారాశికి మీనరాశిలో ఉన్నటువంటి 4 గ్రహాల కూటమి ప్రభావం కావచ్చు. అలాగే తులారాశి వారికి 6వ స్థానంలో ఈ గ్రహాల యొక్క స్థితి ఉండడం చేత, అలాగే శని కూడా అనుకూలంగా ఉండడం చేత వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీకు కొంత మార్పు వచ్చి పురోగతి లభిస్తుంది. తులారాశి వారికి కొన్ని సమస్యలు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ సమస్యల నుండి బయటకు వస్తారు. కోర్టు విషయాలు అంటే కొంత ఇబ్బందులు పెట్టినా కూడా మీరు వాటి నుంచి బయటపడేటువంటి స్థితి ఈ నెలలో కొంత కనపడుతుంది. తులారాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు కొంత సఫలీకృతం అవుతాయి. తులారాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సమయంలో పొందాలి అంటే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవడం, దత్తాత్రేయుని పూజించడం, దక్షిణామూర్తి స్తోత్రాల్ని గురువారం రోజు పారాయణం చేయడం, అలాగే మహావిష్ణు యొక్క ఆలయాల్లో శనగలతో చేసినటువంటి ప్రసాదాన్ని నివేదన చేసి దాన్ని పంచిపెట్టడం వంటి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.